హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? వీడియో ఆన్ కాగానే ఒక్క లైకు, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమనిపించిందో ఒక్క కామెంట్ పెట్టండి. ఇదేంటనుకుంటున్నారా? మేము మేగడ తీసి పెరుగు మీద, మా ఇంట్లో మేగడ ఎవ్వరు తినరు, అందువల్ల పెరుగు మీద మేగడ తీసి ఒక్క 15 రోజులు ఫ్రిడ్జ్లో దాస్తాము. 15 రోజులకు ఒక్కసారి మేము ఆ వెన్న తీసినప్పుడు ఈ మజ్జిగని ఇలా చెట్లకు పోయడానికి తయారు చేస్తున్నాను. 1 లీటర్ మజ్జిగ బకెట్ నిండా నీళ్లు పట్టేస్తున్నాను 1 లీటర్ మజ్జిగకి. వీటిని చెట్లకు గడంకా పోసుకున్నామంటే చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి చెట్లు. ఇట్లంటే మొక్కలేలేండి, మాకు కుండీల్లోనే ఉన్నాయి. మాకు ఏమి ఒక జానెడు కూడా ఈ ఇంట్లో నేల అనేది లేదు, కుండీల్లో పెట్టే పెంచుతుంటాము. ఆ కుండీల్లో ఉన్న మొక్కలకి నాకు ఇలా పోయడం అలవాటు. నాకు వీలైనప్పుడు కుదిరినప్పుడల్లా ఇలా మజ్జిగ తీస్తే వెన్న తీసిన మజ్జిగని ఇలా వాటర్లో కలిపి ఒక బకెట్ నీళ్ళల్లో 1 లీటర్ పైనే వచ్చి ఉంటుంది ఆ మజ్జిగ, కలిపి పోస్తుంటాను. ఇలా పోయటం వల్ల చెట్లు ఆరోగ్యంగా పెరుగుతాయి. మొక్కలు సారీ మొక్కలు కుండీల్లోనే నేను ఒక 5-6 ఔషధ మొక్కలు పెంచుతున్నాను. మా ఇంట్లో కూడా ఒక 5-6 ఔషధ మొక్కలు ఉన్నాయి. అవేంటో కూడా ఈసారి మీకు వీడియో పెడతాను. ఈ మధ్య వర్షాలు ఎక్కువ కావటంతో కుండీలో మొక్కలు కూడాను, ఆ కుండీలో మట్టి కొంచెమే కదా, ఆ మట్టిలోని సారమంతా కారిపోయి మొక్కలు ఒకలాగా అయిపోయాయి. మా ఇంట్లో ఉన్న కుండీలో పెంచుతున్న ఔషధ మొక్కల గురించి కూడా ఒక చిన్న వీడియో చేస్తాను ఇంకోసారి. నాకు మొదటి నుంచి గోంగూర, తోటకూర అన్నీ పెంచే అలవాటు. Thank you for watching.